ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం నాడు అత్యంత శక్తివంతమైన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈ ఒక్కరోజు చేసే శివ పూజలకు, అభిషేకాలకు కోటి రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. మీ కుటుంబంపై శివానుగ్రహం ఎల్లవెల్లా ఉంటుంది కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. మహాశివరాత్రి పండుగ వచ్చేలోపు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన శివరాత్రి నియమాలు మరియు పూజా విధానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శివరాత్రి పండుగ రోజున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. అలాగే ఈ రోజున శివపార్వతుల వివాహం జరిగిందని నమ్మకం కాబట్టి ఈ పవిత్రమైన శివరాత్రి పండుగ నాడు శివపార్వతులు భూమిపై సంచరిస్తూ తమ భక్తులు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారట. ఇక ఈ శివరాత్రి పండుగ నాడు తెలుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు వస్త్రాలు కానీ ధరించండి. తద్వారా అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఈ శివరాత్రి పండుగను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజు తలస్నానం చేసేవారు నీటిలో నల్ల నువ్వులు వేసుకొని స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నీటిలో విభూది కలుపుకొని స్నానం చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అదేవిధంగా నీటిలో 2 బిల్వదళాలను వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే నీటిలో పచ్చకర్పూరం వేసుకొని స్నానం చేస్తే ధనాకర్షణ కూడా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేస్తే కాశీలో ఉన్న గంగానదిలో స్నానం చేసే అంత పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళండి. ఈరోజు శివపార్వతులిద్దరూ కైలాసం నుండి భూమికి వస్తారట కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి కష్టాలు వెంటనే తీరిపోతాయి. ఇక శివరాత్రి పండుగ అనగానే చాలామంది ప్రజలు ఉపవాసం ఉండి జాగరణ చేస్తారు. అయితే ఉపవాసం ఉండలేని వారు, అలాగే రాత్రి జాగరణ చేయలేని వారు లింగోద్భవ కాలంలో అంటే శివలింగం ఉద్భవించిన సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉంటే చాలు. రోజంతా ఉపవాసం ఉన్నంత ఫలితం దక్కుతుంది. ఫిబ్రవరి 15 అర్ధరాత్రి 12 గంటల నుండి 12 గంటల 50 నిమిషముల వరకు లింగోద్భవ కాలం ఉంటుంది. ఈ 50 నిమిషాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ సమయంలో శివుడిని పూజించి ఉపవాసం ఉండండి. శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళేవారు శివాలయంలో పొరపాటును కూడా కొన్ని తప్పులు చేయకండి. వాటిలో ముఖ్యమైనవి శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో చండీ ప్రదక్షిణ చేయాలి. ధ్వజస్తంభం నుండి సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తిరిగి వెనక్కి రావాలి. దీన్ని చండీ ప్రదక్షిణ అని అంటారు. అలాగే శివలింగం పైన పోసే ఆవు పాలు కల్తీ లేకుండా స్వచ్ఛంగా ఉండాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత వెంటనే నీళ్లు పోయాలి. అప్పుడే మీ అభిషేకానికి సంపూర్ణ ఫలితం దక్కుతుంది. అయితే చాలామంది ఆడవారు పాల ప్యాకెట్ల నోటితో కొరికి ఆ పాలతో శివలింగానికి అభిషేకం చేస్తారు.
కానీ ఇలా అస్సలు చేయకండి, అది చాలా పెద్ద అపచారం. అలాగే శివలింగం పైన పాలు పోసేటప్పుడు నేరుగా పాల ప్యాకెట్తో అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివుడు అభిషేక ప్రియుడు. ఈ ఒక్కరోజు శివలింగానికి అభిషేకం చేస్తే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. ఈరోజు ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యం కలుగుతాయి, మీ ఆయుష్ పెరుగుతుంది. అదేవిధంగా ఆవు పెరుగుతో శివలింగానికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు, బలహీనత సమస్యలు తగ్గి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. ఇక తేనెతో శివలింగానికి అభిషేకం చేస్తే అప్పుల బాధలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చెరుకు రసంతో అభిషేకం చేస్తే విపరీతమైన ధనాకర్షణ మరియు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. గంధం కలిపిన నీటితో అభిషేకం చేస్తే సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విభూతితో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే శివాలయం గర్భగుడిలోకి ప్రవేశించినప్పుడు పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని గర్భగుడిలోకి అడుగుపెట్టాలి. అలాగే ఈరోజు తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేయడం, జమ్మి చెట్టు కింద దీపారాధన చేయడం ద్వారా విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి ఈ శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు నారికేల దీపాన్ని వెలిగించండి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి శివుని ముందు దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివరాత్రి రోజున నారికేల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ బాధలన్నిటినీ తీరుస్తాడు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉండే చెమట చుక్కలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివ పూజలో పొరపాటును కూడా తులసి దళాలను ఉపయోగించకూడదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లను తీసుకోవచ్చు. ఇక ఈ శివరాత్రి రోజున ఏది చేసినా చేయకపోయినా ఓం నమః శివాయ అనే మంత్రాలను 108 సార్లు జపిస్తే చాలు, ఇక మీ తలరాత మారిపోయినట్టే. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే శివరాత్రి పండుగ రోజున ప్రతి ఒక్కరూ విభూతిని బొట్లుగా ధరించాలి. ఈరోజు విభూతిని పెట్టుకుంటే జాతక దోషాలన్నీ తొలగిపోయి శివానుగ్రహం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈ శివరాత్రి పర్వదినాన మీ పూజ గదిలో అఖండ దీపం వెలిగించండి. మీ ఇంటికున్న దారిద్ర బాధలు తొలగిపోతాయి. అలాగే శివుని పూజించేటప్పుడు శివునికి నైవేద్యంగా తెల్లటి పదార్థాలను నివేదించండి. సంతానం కోసం ఎదురు చూసేవారు ఈ శివరాత్రి రోజున ఆవునేత శివలింగానికి అభిషేకం చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ వివాహంలో ఆటంకాలు ఎదురవుతుంటే ఆవు పాలతో కుంకుమ పువ్వు కలిపి అభిషేకం చేస్తే త్వరగా వివాహయోగం కలుగుతుంది. శివుని వాహనం నందీశ్వరుడు. శివాలయంలో శివునికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. కాబట్టి ఈ శివరాత్రి పండుగ నాడు నంది చెవిలో మీ కోరిక చెప్పి శివుని దర్శించుకుంటే మీ కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయి. ఇక ఈ శివరాత్రి పర్వదినాన్న జుట్టు కత్తిరించడం అలాగే గోళ్ళు కత్తిరించడం చేయకండి. అలాగే ఈ ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినకూడదు. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి.
ఈ శివరాత్రి రోజున మీ మనసులోని ఏదైనా కోరిక కోరుకొని శివలింగంపై ఒక బిల్వపత్రాన్ని పెట్టండి చాలు. ఇక మీరు కోరిన కోరికలను వెంటనే నెరవేరుతాయని, 3 జన్మల పాపాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. శివరాత్రి రోజున ఎలాంటి పుష్పాలతో శివుడిని పూజించాలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మృత్యుదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే శివునికి ప్రీతికరమైన ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అదేవిధంగా తామర పూలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. అలాగే మల్లెపూలతో శివుడిని పూజిస్తే మీ వైవాహిక జీవితం బాగుంటుంది. నీలం రంగు శంకు పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య వెంటనే కరుణిస్తాడట. ఇక తుమ్మి పువ్వులు అంటే శివునికి చాలా ప్రీతికరమైనది. తుమ్మి పూలతో శివుడిని పూజిస్తే మోక్షప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే పొగడ పూలతో శివుడిని పూజిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుంది. శివరాత్రి వచ్చిన ఉపవాసాలు ఉండలేని వారు ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అదేవిధంగా గోధుమలు, మొలకెత్తిన గింజలు మరియు టీ, కాఫీలను కూడా తాగకూడదు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో గరికను వేసుకొని ఆ నీటిని శివలింగం పైన పోస్తే గనుక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకం చేయాలంటే చాలా కష్టమవుతుంది. కాబట్టి మీరే ఒక చిన్న మట్టి శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఓం నమః శివాయ అని చదువుతూ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివునికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. ఈ విధంగా మహాశివరాత్రి నాడు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తే శివపార్వతుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివుడు అంటే మంగళకరుడు. ఆయన దగ్గర ధనవంతుడు, పేదవాడు అనే భేదం ఉండదు. కేవలం స్వచ్ఛమైన భక్తి ఉంటే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో కూడిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.